అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికి శుభం తెలియజేస్తున్నాను. ఎలాగున్నారండి? బాగున్నారు కదా మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును బహుమానముగా మనకు కానుక ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథంలో నుంచి 66వ అధ్యాయము 12వ వచనం. Isaiah chapter 66 verses 12. యెషయా గ్రంథంలో నుంచి 66వ అధ్యాయము 12వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. మీరు చంకను ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆడించబడెదరు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చూడండి, జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు దేవుడు చేస్తానంటున్నాడు. అది ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేస్తానంటున్నాడు దేవుడు. ఒడ్డు మీద పొర్లిపారు నీరు ఎలాగ పారుతాయి? ఒడ్డు మీద సరసరసర కిందకు వచ్చేస్తాయి కదా. అలాగా జల ప్రవాహం వలె చూడండి, మన యొద్దకి దాన్ని, ఆ యొక్క ఐశ్వర్యాన్ని రాజేస్తాను అంటున్నాడు అనమాట. మొదటిగా చూడండి, సమాధానము మీ యొద్దకి పారజేయుదును అన్నాడు. రెండవదిగా ఐశ్వర్యము అనుభవించినట్లు నేను మీకు చేస్తానన్నాడు, దాన్ని రాజేస్తానన్నాడు. మూడవదిగా చంకనెత్తుకొనబడెదరు, కాళ్ళ మీద మీరు ఆడించబడదురు. హల్లెలూయా. తండ్రి కుమారుణ్ణి చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు కాళ్ళ మీద ఎత్తుకొని ఇటు కాళ్ళతో ఇట్లా ఆడేస్తా ఉంటే చాలా చక్కగా పిల్లలు నిద్రపోతూ ఉంటారు కదా, అలాగా ఆడిస్తానంటున్నాడు. జనముల ఐశ్వర్యము, సమాధానము, దేవుని యొక్క ప్రేమ మన పట్ల ఈరోజు చూపించబోతున్నాడు దేవుడు. మన పట్ల ప్రేమ చూపించబోతున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, జనముల యొక్క ఐశ్వర్యం మీ యొద్దకు నేను రాజేస్తానంటున్నాడు దేవుడు. 60వ అధ్యాయం, యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో చూడండి, 65వ వచనం. నీవు చూసి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్రపు వ్యాపారము నీ చెవు నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. చూడండి, సముద్రపు వ్యాపారం మన వైపు త్రిప్పబడి జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. జనముల యొక్క ఐశ్వర్యము రావాలంటే దేవుని యొక్క కృప మనతో ఉండాలి. దేవుని యొక్క కృప మనకి ఎంతో అవసరమై ఉన్నదన్నమాట.
కదా. ఎవరికి ఇలాంటిది దేవుడు మనకి ఆ యొక్క ఐశ్వర్యాన్ని రాజేస్తాడంటే, దేవుని యందు భయభక్తి కలవారి యెడల దేవుడు జనముల ఐశ్వర్యాన్ని మీ యొద్దకు నేను రప్పిస్తానంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే ఐశ్వర్యముకు మరి మూలము అన్నాడు దేవుడు కదా. చూడండి, సామెతల గ్రంథంలో 22:4 వచనం చూడండి. 4వ వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఐశ్వర్యం ఎలా కలుగుతుందంట? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనకు ఐశ్వర్యం కలుగజేస్తాడంట దేవుడు. హల్లెలూయా. అది చూడండి, వినయమునకు ప్రతిఫలము. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఎప్పుడైతే నడుచుకుంటావో, ఆ దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటామో, ఆటోమేటిక్గా దేవుడు జనముల యొక్క ఐశ్వర్యాన్ని దేవుడు మనము అనుభవించేటట్లు చేస్తాడంట. జనముల యొక్క ఐశ్వర్యం మన దగ్గరికి నడిపిస్తానంటున్నాడు దేవుడు. 61:6లో చూడండి. యెషయా 61:6లో కూడా చూడండి. 61:6లో చూడండి, చక్కగా రాయబడి ఉంది. మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మును గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయించుదురు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనం యాజకులు అనబడతామంట. వారు మా దేవుని పరిచారకులమని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. దేవుని యొక్క పరిచారకులు మనమని మనల్ని గూర్చి జనాలు చెప్పేటట్లు దేవుడు చేస్తారంట. వారి యొక్క జనముల ఐశ్వర్యమును మీరు అనుభవించుదురు అంటున్నాడు అనమాట. చూడండి, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు చెప్తున్నాడు దేవుడు. జనముల యొక్క ఐశ్వర్యాన్ని మీరు అనుభవిస్తారు అని చెప్తున్నాడు దేవుడు. అది 60వ అధ్యాయంలో 5వ వచనం చెప్పబడిన ప్రకారం జనముల యొక్క ఐశ్వర్యము మన యొద్దకి దేవుడు నడిపించబోతున్నాడు. దేవుని యొక్క పరిచారకులని దేవుడు అన్యజనులు మనల్ని పిలుస్తారంట. వీళ్ళు దేవుని యొక్క పరిచారకులని, వాళ్ళ యొక్క ఐశ్వర్యము అనుభవించేటట్లు చేస్తారంట. సముద్రపు వ్యాపారాన్ని మన తట్టు త్రిప్పుతాడంట. దేవుడు మన పట్ల ప్రేమ చూపించి ఆయన చంకనెత్తుకుంటాడంట. కాళ్ళ మీద ఆడించబడినట్లు మీరు ఆడించబడుదురు. ఎంత ప్రేమ చూపిస్తున్నాడు చూడండి. సముద్రం వలె సమాధానం మీ యొద్దకు నేను రాజేత్తును అంటున్నాడు దేవుడు. సముద్రం వలె చూడండి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. హల్లెలూయా. మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు మరి ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. హల్లెలూయా. చూడండి, జనముల యొక్క ఐశ్వర్యాన్ని మనం అనుభవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ఆయన కృప చూపించి కనికరించి మనల్ని ఆయన చంకనెత్తి పట్టుకొని మనం నడిపిస్తాడు. మనం నడిపిస్తూ ఉంటే జనముల యొక్క ఐశ్వర్యాన్ని కూడా దేవుడు మన పట్ల నడిపిస్తాడు ఆయన. హల్లెలూయా. జనముల యొక్క ఐశ్వర్యం నువ్వు అనుభవిస్తావు, సంతృప్తిగా తిని సంతోషంగా ఉంటావు నువ్వు అని దేవుడు ఎంత చక్కగా ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడు చూడండి. జనముల ఐశ్వర్యము ఈరోజు మీరు అనుభవించేటట్లు చేస్తానన్నాడు దేవుడు. అది నది వలె, ప్రవాహం వలె నేను మీ దగ్గరికి నేను దాన్ని రాజేస్తాను.
చంకన ఎత్తుపట్టుకొని మిమ్మల్ని ఆడిస్తాను నేను అంటున్నాడు దేవుడు. ఎంత మంచి మాట చూడండి. ఈరోజు మంచి వాగ్దానం చూడండి. జనముల యొక్క ఐశ్వర్యము నీ యొద్దకు నేను రాజేస్తాను అన్నాడు కదా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అయితే దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి, దేవుడి మాటకు లోబడాలి. దేవుడు చెప్పిన మాట వింటే ఖచ్చితంగా ఆయన చెప్పిన వాగ్దానం ఈరోజు మన జీవితంలో నెరవేర్చబోతుంది కదా. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించును గాక. జనముల యొక్క ఐశ్వర్యం మీ కుటుంబాలకి దేవుడు నడిపించును గాక. ఈరోజు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నాయన, జనముల యొక్క ఐశ్వర్యాన్ని మీరు అనుభవిస్తారు. నది ప్రవాహం వలె పారునట్లు దాన్ని నేను మీ యొద్దకు రాజేస్తానని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, సంకన ఎత్తిపట్టుకొని మీరు కాళ్ళ మీద ఆడించబడుదురని వాగ్దానం చేసిన తండ్రి నాయన, సముద్రం లాంటి నాయన సమాధానం మీకు అనుగ్రహిస్తాను, నది వలె సమాధానం మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన తండ్రి, ఇంత మంచి వాగ్దానం ఈ రోజు నాయన ప్రభా మాకు ఇచ్చినందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాయన, వీడియో చూస్తున్న అందరి జీవితాల్లో ఈ రోజు సమాధానము ప్రభా నాయన, ఐశ్వర్యమును ప్రభా నాయన, ప్రేమ చూపించి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఎవరికైతే నాయన ఉద్యోగం లేదో వాళ్ళకి మంచి ఉద్యోగాలు తెచ్చేయండి. ఎవరికైతే వ్యాపారం లేదో నాయన వ్యాపారం తెచ్చేయండి. ప్రభా, అనారోగ్య సమస్యలతో ఉన్నారో ముట్టి స్వస్థపరచండి. ప్రభా, కనికరం చూపించండి. ఎవరికైతే వివాహం కాలేదో వాళ్ళకి మంచి సంబంధం సమకూర్చి నాయన కృప చూపించమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ, నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.